నమో నమస్తే గోవింద బుధ శ్రవణ సంజ్ఞక అఘౌగ సంశయం కృత్వా సర్వసౌఖ్యప్రదో భవ భక్తి ముక్తిప్రదశ్చైవ లోకానాం సుఖదాయకాం. భాద్రశుద్ధ ఏకాదశి నాడు దాన్ని పరివర్తన లేక పద్మ ఏకాదశి అంటారు. యుధిష్ఠిరుడు కృష్ణుడిని అడిగాడు, ఈ వ్రత విధానం ఏమిటి, దీనికి ఏం చెప్పారు, ఎలా చేయాలని చెప్పి. దీనిని బ్రహ్మ మహాత్ముడైన నారదుడు చెప్పాడు. నారదుడు ఆ యొక్క చతుర్ముఖమైన తండ్రి బ్రహ్మకి నమస్కారం చేసి విష్ణు ఆరాధన కొరకు భాద్రపద మాసంలో శుక్ల ఏకాదశి గురించి తెలిపాడు. ఏ విధంగా చెప్పాడంటే బ్రహ్మ నారదునితో, భాద్ర శుక్ల పక్ష ఏకాదశిని పద్మా ఏకాదశి అంటారు. ఈ రోజున ఋషికేశుడిని పూజ చేయాలి. సూర్యవంశంలో మాంధాత అనే ఒక చక్రవర్తి ఉండేవాడు. ఆయన గొప్ప పరాక్రమవంతుడు, సత్యనిష్ట, రాజర్షి అయ్యాడు. సొంత బిడ్డల్లాగా చూసుకునేవాడు ఆ రాజ్యంలో ఉన్న ప్రజల్ని. మానసిక చింతలు కానీ వ్యాధులు లేక ప్రజలు నిర్భయంగా ఉన్నారు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. అయితే ఎంతో సుఖ సంతోషాలతో ఉన్న కర్మ వశం వలన 3 సంవత్సరాలు వానలు కురవక కరువు ఏర్పడి ప్రజలు ఆకలితో మరణించసాగారు. అప్పుడు ప్రజలంతా కలిసి మహారాజు విన్నవించారు, బాబు నృపశ్రేష్ఠ, పురాణాల్లో నీటిని నార అంటారు. నీటి యందు నివసించేవాడు కనుక విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఆరాధన లేకపోవటం వల్ల మనకి వర్షాలు లేవు. వర్షాలు వస్తే కానీ అన్నం కలగదు, అన్నం కలిగితే కానీ క్షామం, కరువు పోతుందని చెప్పారు. రాజన్నాడు, తెలిసి నేను ఏ తప్పు చేయలేదు, ఏ అపరాధం చేయటం వల్ల ప్రజలు పీడితులవుతారని నానుడు కలదు. రాజు తప్పు చేసిన ప్రజలు అనుభవిస్తారనేటువంటిది ఉంది శాస్త్రాల్లో. ఏ అపరాధం చేయకపోయినా ఎందుకు జరుగుతుంది కనుక ఏదో పుణ్య కార్యక్రమం మనం తలబెట్టాలి, చెయ్యాలనే నిశ్చయంతో ఆలోచించి కొంతమంది యోగ్యులైన వారిని పిలుచుకుని వారితో కలిసి బ్రహ్మకు నమస్కరించి దట్టమైన అడవికి పోయాడు. అక్కడ మహర్షులను కూడా కలిశాడు. అందులో ఆంగీరస మహర్షి యొక్క దర్శనం కలిగింది. అతని దృష్టి పడడంతో రాజు చాలా ఆనందంగా పరవశుడై ఆయన పాదాలకు నమస్కారం చేశాడు. చేయంగానే, నేను ఎంత ధర్మానుసారంగా రాజ్యం చేస్తున్నాను, వర్షాభావం వల్ల మా దేశంలో కరువు ఏర్పడింది, ఏమిటి కారణం అడిగాడు. ఋషి అన్నాడు, అన్ని యుగాల కన్నా ఉత్తమమైన సత్యయుగం అంటే ఈ కథ కృతయుగం నాటిది. ఈ యుగంలో ప్రజలు పరమాత్మ చింతన చేయటం తప్ప ధర్మం 4 పాదాలు నడుస్తోంది.
అయితే తపస్సు చేయటానికి వాళ్ళ వాళ్ళ ధర్మాలు ఉన్నాయి. తపస్సుకు యోగ్యులైన కాని వాళ్ళు తపస్సు చేయకూడదు. కానీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు తపస్సు చేస్తున్నాడు, ఆ కారణము చేత మేఘాలు వర్షించటం లేదు, తగిన ప్రయత్నం చేసి అనావృష్టిని పోగొట్టాలి అని చెప్పాడు. ఇలా చెప్పగానే అసలే అతను తపస్వి, పైగా నేను అపరాధిని, నేను ఏం చేయలేను, అనావృష్టి పోవటానికి వేరే ఉపాయం చెప్పండి అన్నాడు. అప్పుడు అంగిరస మహర్షి అన్నాడు, భాద్రపద మాసంలో శుక్లపక్షంలో ఏకాదశికి పద్మ అని పేరు. పద్మ అంటే వికసించేది, జ్ఞానం, ఎన్ని అర్థాలని చెప్ప ఆ వ్రతం చేయమన్నాడు. ఆ మాటలు విని మాంధాత మహారాజు రాజ్యానికి వచ్చి అన్ని వర్ణాల వాళ్ళని కలుపుకుని పద్మా ఏకాదశి వ్రతం చేశాడు. ఈ వ్రతం చేసిన వెంటనే మేఘాలు వర్షించాయి, నీటితో భూమి పులకరించి పచ్చని గడ్డి చాలా అందంగా కనిపించింది. పిమ్మట పాడి పంటలతో దేశం సుభిక్షమై సంతోషంగా ఉంది. కనుక ఈ వ్రతం విధానం తెలుసుకుని ఉత్తమ వ్రతం. ఏకాదశి నాడు నీటితో నిండిన కుండను, వస్త్రాలని, పెరుగు, బియ్యం బ్రాహ్మణులకి దానం ఇవ్వాలి. వాటితో పాటు గొడుగు చెప్పులు కూడా దానం ఇవ్వాలి. దానం చేసిన తర్వాత దాని ఫలితంతో అన్నీ సక్రమవుతాయి. అదే కాకుండా ఆ ఏకాదశి మర్నాడు శ్రవణ నక్షత్రంతో కూడిన ద్వాదశి కనుక ఉంటే అది వామన ద్వాదశి అంటారు. అప్పుడు ఇలా కనుక కలిసి వస్తే ఏకాదశి ఉపవాసం ఉండక్కర్లా, కేవలం ద్వాదశి ఉపవాసం ఉండి దీన్ని చెయ్యాలి. ఇది పద్మపురాణం నుంచి ఎంచుకున్నటువంటి విషయం. కనుక ఈ వ్రత విధానానికైనా గతంలో చెప్పినట్టుగా దశమి నాడు ఏం చేయాలి, ఉపవాసం ఉండి ఏకాదశి నాడు ద్వాదశి నాడు మళ్ళా చెయ్యాలి. అయితే యథార్థానికి ఈ పరివర్తన అంటే ఏంటంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషతల్పంపై శయనించిన మహావిష్ణువు, దాన్ని తొలి ఏకాదశి అంటాం. ఈ ఏకాదశి రోజున పలువురు పక్కకు దొల్లుతాడు. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువుని పూజిస్తే రాత్రి జాగారం చేసి మర్నాడు ద్వాదశి గడియలో ఉండగానే విష్ణు పూజ చేసి నివేదన సమర్పించాలి. ఇది కనుక ఆచరిస్తే కరువు కాటకాలు పోతాయి. ఇది ఎవరు చెప్పారంటే ఈ ఏకాదశి ప్రాశస్త్యాన్ని పరమశివుడు స్వయంగా పార్వతీదేవి చెప్పినట్టు పద్మపురాణం చెప్తోంది. అందువల్ల దాని పక్క నుంచి ద్వాదశి దగ్గర చెప్పాను వామన ద్వాదశి అని. కానీ ఈ రకంగా కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో, ఇంద్రియాలను ఎలా నిగ్రహించుకోవాలో, ఏకాదశి యొక్క ఉపవాసం ఏమిటో మనకొచ్చి అన్ని ఏకాదశులు చాలా ఒకదాన్ని మించింది ఒకటి. ఒకటి తొలి ఏకాదశి, పరివర్తన ఏకాదశి, మరి ఇంకా ముందు రాబోయేటువంటి ఏకాదశిని అజయ ఏకాదశి అంటారు. ఆ వివరాలు అప్పుడు చెప్తాను. దీన్ని సక్రమంగా ఆచరించి మీరు కృతకృత్యులవుతారని ఆశిస్తున్నాను.